అమ్మతో నస అని ఎందుకని తెలుసా? మా నస అని ఎందుకని ఒక చీర కొందామని వెళ్ళి 5 చీరలు కొన్నాం, 5 చీరలు కొన్నాం. హాయ్ అండి, నేను మీ ప్రియా. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు, షాపింగ్ వీడియో. మా అమ్మ క్రిస్మస్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ ఫెస్టివల్ షాపింగ్ ఎంతవరకు వచ్చింది? సరే, ఈరోజు మా అమ్మకున్న కొన్ని శారీస్ మీకు చూపించాలనుకుంటున్నా, చూసేయండి. ఇదిగోండి శారీస్ అయితే ఇవే. అసలు ఏం జరిగిందంటే ఒకే ఒక్క చీర కొంటానమ్మా అని చెప్పి మా అమ్మ తీసుకెళ్ళింది. ఒక్క చీర కొంటానని చెప్పి 5 చీరలు కొనింది. వీడియో 2-3 మినిట్స్ ఉంటుంది, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అమ్మ తీసుకున్న ఫస్ట్ శారీ చాలా ప్లెయిన్గా ఉంటుంది, బార్డర్ అయితే కొంచెం ఎలిగేట్ అవుతుంది, మీకు క్లియర్గా చూపిస్తాను. మోడల్ అయితే మా అమ్మ దగ్గర లేదని చెప్పి తీసుకుంది. సో ఇలాంటి చీరలు చూసిన కన్నా కడితేనే మంచి లుక్ వస్తుంది. శారీకి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది పళ్ళు. చీర మొత్తం ఇప్పేస్తున్నాను, మా అమ్మ తంతది చీర మొత్తం ఇప్పితే. ముందే చెప్పింది చీర ఒక్కటి కూడా నలగకూడదు అని చెప్పి. ఈ చీర చూసిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్కి కూడా బాగా నచ్చిందని చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ నన్ను షాపింగ్ పంపించి సేమ్ అటువంటి శారీయే తీసుకోమంది. ఇది కూడా సేమే, కలర్ వేరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది. మా అమ్మకి చీరలు అయితే ఒక పట్టాన్ని అస్సలు నచ్చవు. షాప్కి వెళ్ళిన తర్వాత ఏమంటది, అంచు నచ్చితే ఇది నచ్చలేదు అంటది, ఇది నచ్చితే అంచు నచ్చలేదు అంటది. అది పోనీ నచ్చలేదని కూడా చెప్పదు, షాప్ వాళ్ళ ముందు అంచు బాగాలేదు చీర బాగాలేదు అని అంటది. నేను పక్క నుంచి అమ్మ అలా అనొద్దమ్మా, నచ్చలేదని చెప్పమ్మా అని అంటాను. అలాంటిదా మా అమ్మ. ఇంకో శారీ వచ్చేసి మా అక్కకి తీసుకున్నాం, పెద్ద అక్కకి. పెట్టుడు శారీస్ అంటారు కదా, ఫెస్టివల్కి పెడతాము అదనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, కట్టుకుంటే మాత్రం లుక్ వేరే లెవెల్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో వచ్చింది, ప్లెయిన్ సేమ్ కలరే, డిజైన్ కొంచెం మారింది అంతే. పళ్ళు వచ్చేసి ఈ ప్యాటర్న్లో వచ్చింది చూడండి. సేమ్ ఈ సారీ నేను మా అక్క కోసం ఎంచాను, ఎంచితే నాకు కూడా ఈ చీర నచ్చిందని చెప్పి ఈ టైప్లోనే మళ్ళీ బ్లాక్ కలర్ తీసుకుంది. Same sari black green elegant వచ్చింది చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ కలర్ బ్లౌజే వచ్చింది. ఇంకా అంతేం లేదు. లాస్ట్ శారీ వచ్చేసి మా అక్క శారీ, చిన్న అక్క శారీ. శారీ వచ్చేసి మా అక్కే ఎంచుకుంది, మేమేం ఎంచలేదు. దానికి బాగా నచ్చిందంట. ప్యూర్ కాటన్ కలంకారీ శారీ అంటారు కదా అది.
మా అక్కకి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో కాటన్ అయితే బాగా క్యారీ చేస్తానని చెప్పి ఈ మధ్య అన్ని కాటన్ తీసుకుంటుంది. హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా, ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికి అయ్యింది. వీటి మొత్తం కాస్ట్ వచ్చేసి buy 3 కొంటే గెట్ 1 ఇచ్చారు. మేము వైజాగ్లో వస్త్ర మందిర్ అని చెప్పి కొత్తగా పెట్టాడు షాపు. సరే కొత్తగా పెడితే మంచి డిస్కౌంట్లు ఇస్తారు కదా అని చెప్పి వెళ్ళాము. అలానే ఒక చీర కొనాలని చెప్పి 5 చీరలు కొన్నాము, అలా అయింది. ఇంకా వచ్చేసి అన్నీ 1500 to 2000 బిట్వీన్లో ఉన్నాయి. సేమ్ కాస్ట్లోనే అన్నీ తీసుకున్నాం. ఇంతే టుడేస్ వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.